Hi friends, welcome to little girl Nithya. ఈరోజు మేము ఒక బారసాల ఫంక్షన్కి వచ్చామండి. వీళ్ళ నాన్నగారు బారసాల చేస్తున్నారు. అదే వాడు రుత్విక్ గారు చెప్తున్నాడు బారసాల. వీడియో పూర్తిగా చూడండి. దీంట్లో బారసాల పేరు పెట్టడం ఒకటి, బాబుని ఉయ్యాల్లో వేసేటప్పుడు పాటలు అవి పాడుతుంటారు, బాగుంటుంది. వీడియో పూర్తిగా చూడండి. రుత్విక్ గాడు వాళ్ళ నాన్న ఒక పక్క బారసాల చేస్తుంటే ఈ రుత్విక్ గాడు ఫోన్ చూసుకుని ఒక పక్కన పాటలు వింటా ఉన్నాడు. వీడియో పూర్తిగా చూడండి.
శ్రీ క్రోధినామ సంవత్సరే శశిరఋతౌ శుక్లపక్షే రేవతే నక్షత్రే వాసరస్య.
జో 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 అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రార గోవింద. నిలువుటద్దములోన నీ ముఖము చూడు, నవనీత చో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రార గోవింద.
ఈ పక్కే ఉండాలి.
జో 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 జో. తీయ బిండి వారి వారసత్వము నిలిపి, తీయ తీయని మాటలతో తాతలను మురిపించి, తీయ బిండి వారి వారసత్వము నిలిపి, తీయ తీయని మాటలతో తాతలను మురిపించి, అందరి ప్రేమలతో ముద్దాడుతున్నా, అందరి ప్రేమలతో ముద్దాడుతున్నా, ఎంత జాతకుడమ్మా.